Episode 12. Finally మేము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మారేడుమిల్లి ఫారెస్ట్లోకి ఎంటర్ అయిపోయినాము. ఈసారి వర్షాలు కొంచెం ముందుగానే స్టార్ట్ అయిపోయినాయంట. ఇంకా మేము వెళ్ళేసరికి మొత్తం గ్రీనరీ అయితే ఉండే అనమాట. ఆ రోడ్స్, ఆ చెట్లు, అదంతా చూస్తుంటే ఎంత బాగా అనిపించిందో. అసలు మేము సన్ రూఫ్ నుంచి కిందికే దిగలేదన్నట్టు.
అండ్
ఫారెస్ట్ లో పోతుంటే మధ్యలో మధ్యలో ఇట్లా చిన్న చిన్న బ్రిడ్జెస్, దాని కింది నుంచి వాటర్ ఫ్లో ఇదంతా అయితే మస్తు కనిపించనుండే. అండ్ చుట్టుపక్కల ఉన్న చెట్ల కలర్స్ కూడా చూడుర్రి, రెడ్ ఆకులు, గ్రీన్, బ్రౌన్, ఇట్లా డిఫరెంట్ షేడ్స్ లలో ఉండడం వల్ల చూడడానికి ఎంత బాగా అనిపించింది. మారేడుమిల్లిలో ఒక 3-4 వాటర్ ఫాల్స్ కూడా ఉన్నాయి అనమాట. మేము వెళ్ళిన రూట్ లో జలతరంగిణి, అమృతధార అని చెప్పేసి 2 వాటర్ ఫాల్స్ ఉండే. బట్ ఇప్పుడైతే క్లోజ్ చేసి ఉన్నాయి అన్నట్టు. కొంచెం డిసప్పాయింట్ అయినాం కానీ ఇంక ఇదంతా చూసిన తర్వాత ఆ వాటర్ ఫాల్స్ అసలు మాకు గుర్తుకు కూడా రాలేదన్నట్టు. ఈ రోడ్స్, ఈ ఫారెస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
మారేడుమిల్లి
విలేజ్ నుంచి ఒక 30-40 కిలోమీటర్స్ టువర్డ్స్ మనం భద్రాచలం వెళ్ళే రూట్ లో వెళ్లాల్సి ఉంటది అనమాట. అప్పుడే మనం ఫారెస్ట్ అంతా మంచిగా ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే అవుతుంది. మధ్యలో మధ్యలో మనకి ఇట్లా వ్యూ పాయింట్స్ అయితే వస్తా ఉంటాయి అన్నట్టు.
అది.
ఆ చుట్టూ కొండలు, మధ్యలో పొగ మంచు, ఇదంతా మధ్యాహ్నం టైంలో అన్నట్టు ఎంత బాగుంది కదా. సో అన్ని చూసుకుంటూ మాకు నచ్చిన ఒక ప్లేస్ చూసేసుకొని అక్కడ కాసేపు టైం అయితే స్పెండ్ చేసినాము. మా హస్బెండ్ వచ్చేటప్పుడే బొంగులో చికెన్ అయితే తెచ్చుకున్నారు. అది తినుకుంటూ మంచిగా నేచర్ని ఎంజాయ్ చేసినాము. ఇక్కడ ఉన్నప్పుడు వర్షం పడితే బాగుండేది అని అనిపించింది. అదొక్కటి తగ్గింది ఈ ట్రిప్లో.